నాన్న అంటే అభయమిచ్చేవాడు, హీరో, ఆదర్శమూర్తి, ఇలా ఎన్నో. అందుకే ఓ నాన్న నీ మనసే వెన్న అంటూ ఎన్నో పాటలు కూడా వచ్చాయి. కానీ ఇక్కడ ఓ నాన్న విలన్గా మారాడు. కంటికి రెప్పలా కాపాడుతూ కొడుకులను ఉన్నంతగా తీర్చిదిద్దాల్సిన తండ్రి ఎందుకో పిల్లల చదువులపై బెంగపడి ప్రాణాలను తీశాడు. అత్యంత క్రూరంగా వారి జీవితాలను చిదిమేశాడు. కాళ్ళు చేతులను తాళ్లతో కట్టేసి నీళ్ల బకెట్లలో తలలు ముంచి ఊపిరి తీశాడు. చివరకు తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. చదువుల్లో వెనకబడ్డారని ఇద్దరు పిల్లలను చంపేసి ఆపై తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు.
కాకినాడ జిల్లా సర్పవరంలో దారుణం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లల్ని చంపి తాను ఆత్మహత్య చేసుకున్నాడు ఓ తండ్రి. పిల్లల కాళ్ళు చేతుల్ని తాళ్లతో కట్టి నీటిలో ముంచి వారి ప్రాణాల్ని నిలువునా తీసేశాడు. పిల్లలు పోటీ ప్రపంచంలో రాణించలేకపోతున్నారని, అందుకే వారిని చంపి ఆత్మహత్య చేసుకున్నట్లు సూసైడ్ నోట్లో పేర్కొనడం కలకలం రేపుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన వానపల్లి చంద్రకిషోర్ కాకినాడ జిల్లా వాకలపూడిలోని ఓఎన్జీసీ ఆఫీస్లో అసిస్టెంట్ అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. అయితే పిల్లలు చదువుల్లో వెనకబడి ఉండటంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. హోలీ పండగ సందర్భంగా భార్య తనూజాను, ఇద్దరు కుమారులు జోషి, నిఖిల్ని తీసుకుని చంద్రకిషోర్ తన ఆఫీస్కెళ్లాడు. అనంతరం పిల్లలకి యూనిఫామ్ కొలతలు తీయించడానికి టైలర్ వద్దకు తీసుకెళ్తున్నానని చెప్పి భార్యను ఆఫీస్లోనే ఉండమని నమ్మించి ఇద్దరు పిల్లల్ని తీసుకుని చంద్రకిషోర్ ఇంటికి వెళ్ళాడు. ఇద్దరు పిల్లల్ని ఇంటికి తీసుకెళ్లిన తర్వాత చంద్రకిషోర్ పిల్లల కాళ్ళు చేతులు కట్టేసి నిండా నీళ్లున్న బకెట్లో తల ముంచి హత్య చేశాడు. ఆపై తాను ఉరివేసుకుని సూసైడ్ చేసుకున్నాడు. ఎంతసేపటికి భర్త రాకపోవటంతో తోటి ఉద్యోగులతో కలిసి తనూజ ఇంటికి వెళ్ళింది. కిటికీ నుంచి చూడగా భర్త పిల్లలు విగతి జీవులుగా కనిపించడంతో కన్నీరు మున్నీరుగా విలపించింది. ఇద్దరు పిల్లల్ని హత్య చేసి చంద్రకిషోర్ ఆత్మహత్య చేసుకోవటంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.